హాయ్ అండి, welcome to Honest Thoughts. నేను మీ హిమబిందు. ఈరోజైతే నేను అసలు వీడియో చేయాలా వద్దా అనుకున్నాను. ఎందుకంటే నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి నాకు 6:30 అయిపోయింది ఇక్కడ మా టైంలో, అంటే మీ టైంలో ఒక 12, 12:30 అయి ఉంటుందన్నమాట. ఇంకేం చేస్తాంలే, ఏముంటుందిలే ఆ ఎపిసోడ్లో అనుకున్నా. బట్ 2 థింగ్స్ ఉన్నాయి. ఆ 2 థింగ్స్ ఎందుకో నాకు చెప్పాలనిపించింది. ఒకటి prerana, అసలు అమ్మాయి యాటిట్యూడ్ నాకు ఇవాళ భలే నచ్చింది. ఎందుకంటే ఏ టాస్క్ అన్నా ఇవ్వనివ్వండి, అమ్మాయి అది ఫన్ టాస్క్, జస్ట్ 10,000 రూపీస్ టాస్క్ అట్లా అనుకోదు, సీరియస్గా 100% ఎఫర్ట్ పెడుతుంది. నాకు ఆ యాటిట్యూడ్ నచ్చింది. నిన్న కూడా మనం చూసాం చంద్రముఖి లాగా బాగా అదరగొట్టింది. ఈరోజు కూడా ఆ సీరియల్ ఫేమ్ ఆ సీరియల్ నేమ్ ఏంటి, మగువా ఓ మగువా, ఆ సీరియల్ టీం వచ్చినప్పుడు ఒక టాస్క్ పెడతారు వాళ్ళకి, బీబీ హౌస్ మెంబర్స్కి. బీబీ హౌస్ నుంచి prerana gautham వస్తారు, ఆ సీరియల్ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళిద్దరు వస్తారు. ఆ టాస్క్ మాత్రం gautham కంటే prerana బాగా ఆడింది. అమ్మాయి నిజంగా ఏ టాస్క్ అన్నా ఇవ్వనండి, ఈ వీక్ కానీ లాస్ట్ వీక్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే అన్ని టాస్క్లు ఆ అమ్మాయి అదరగొట్టింది. ఆ అమ్మాయి అది మనం చీఫ్ అవుతాము అన్నంత 100% ఎఫర్ట్ ఇస్తుంది. నాకు ఆ యాటిట్యూడ్ బాగా నచ్చింది అనమాట. అది ఫన్ టాస్క్లు ఏం లే ఇప్పుడు చేయకపోతే అట్లా అనుకోదు, అది బాగా నచ్చింది. ఇంకోటి avinash కి ఈరోజు అర్థమై ఉంటుంది, అదేంటంటే కామెడీ ఇంత బాధాకరంగా ఉంటుందా, మన మీద జోక్ వేస్తే ఇట్లా ఇట్లా ఇంత కష్టంగా ఉంటుందా తీసుకోవడం, ఇంత హర్టింగ్గా ఉంటుందా అని ఈరోజు అర్థమై ఉంటుంది. సో వన్ బై వన్ ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేసి చూడండి, నాకు ఎక్కువ రీచ్ ఉంటుంది. సో ఈరోజు ఇద్దరు సీరియల్స్, I mean రెండు సీరియల్స్ నుంచి వచ్చారన్నమాట. ఒకటి వంటలక్క టీం నుంచి వచ్చారు. వాళ్ళు వచ్చేసి ఏదో టాస్క్ పెట్టారు, కొన్ని యాక్షన్స్ చేసి చూపిస్తే వాళ్ళు గెస్ చేయాలన్నమాట నేమ్. సో అది చేశారు, అది ఓకే ఓకే. ఆ తర్వాత వచ్చేసి ఒక టాస్క్ పెట్టారు, హెయిర్ డ్రయర్తో ఒక చిన్న మన టేబుల్ టెన్నిస్ బాల్ ఉంటుంది కదా, ఆ టైప్లో ఒక చిన్న బాల్ ఉంటుంది. దాన్ని ఎయిర్లోనే ఇట్లా, ఇప్పుడు మనం హెయిర్ డ్రయర్ని ఆన్ చేస్తే ఎయిర్ వస్తుంది కదా, ఆ ఎయిర్తో అది ఎయిర్లోనే ఉండి వాళ్ళు చివరి దాకా తీసుకెళ్ళి ఒక బౌల్లో వేయాలన్నమాట. సో ఆ టాస్క్లో ఆ సీరియల్ ఫేమ్ అతను విష్ణునా, అతను చాలా బాగా ఆడాడు. ఇటు సైడ్ నుంచి prerana avinash అనమాట, అటు సైడ్ నుంచి వచ్చేసి ఆ సీరియల్ ఆర్టిస్టులు. preranaకు ఫస్ట్ అర్థం కాలేదు, బట్ వన్స్ తను పిక్ చేసిన తర్వాత చాలా బాగా ఆడింది గేమ్ని. నిజంగా నాకు prerana డెడికేషన్ భలే నచ్చింది. సో ఆ తర్వాత ఆ టీం వాళ్ళు వెళ్ళిపోయారు, బీబీ టీం వాళ్ళు గెలిచారు, ప్రైజ్ మనీకి యాడ్ అయింది. నెక్స్ట్ వచ్చేసి మగువా ఓ మగువా సీరియల్ వాళ్ళు వచ్చారు. సో ఇక్కడ కొంచెం ఎంటర్టైనింగ్ ఉండింది. వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశారంటే వాళ్ళు ఒక బాక్స్ తెచ్చారనమాట. ఆ బాక్స్ ఒక మ్యూజిక్ వస్తుంటుంది, ఆ బాక్స్ని అందరూ పాస్ చేసుకుంటూ ఉండాలి. ఎవరి దగ్గర అయితే బాక్స్ ఆగిపోతుందో ఆ బాక్స్లో ఉన్నది చేయాలన్నమాట. సో ఫస్ట్ prerana దగ్గర ఆగిపోతుంది. అందులో ఏముంటుందంటే ఈ గేమ్ అయిపోయే వరకు మాట్లాడకూడదు, నువ్వు avinash ని ట్రాన్స్లేటర్గా యూజ్ చేసుకోవాలి అని ఉంటుంది. సో తను మాట్లాడితే ఇంకా avinash తను ఏం చెప్తున్నా దానికి ఆపోజిట్గా నవ్వొచ్చేలాగా చెప్తూ ఉన్నాడు అనమాట. నెక్స్ట్ రౌండ్లో avinash దగ్గర ఆగిపోతుంది అనమాట బాక్స్. avinash దగ్గర ఆగిపోతే avinash కి ఏంటంటే టాస్క్, అందరు హౌస్ మేట్స్ గురించి, కంటెస్టెంట్స్ గురించి ఫేక్గా పొగడాలి అనమాట. nabeel సో ఫస్ట్ nabeel గురించి అడుగుతారనమాట. nabeel గురించి ఏం చెప్తాడంటే, nabeel అసలు స్వీట్స్ అంటే అందరికీ పంచిపెడతాడు. అంటే nabeel నవ్వుకుంటూ ఉంటాడు. nabeel ఏమనుకుంటాడంటే నిజంగానే చెప్తున్నాడేమో అనుకుంటాడు. ఫస్ట్ అర్థం కాదు నబీల్కి. సో అందరికీ పంచి పెడతాడు. అవసరమైతే తను తినడం మానేస్తాడు. అంటే నేను కూడా నిజమే అనుకున్నా, ఎందుకంటే నిజంగానే nabeel హౌస్ మేట్స్ కోసం తను స్వీట్స్ త్యాగం చేశాడు కదా అప్పుడు రేషన్ కోసం, తను చాలా రోజులు స్వీట్స్ తినకుండా ఉన్నాడు కదా, నిజంగా చెప్తున్నాడేమో అనుకున్నా. కాదు, అది జోక్ అనమాట. సో అస్సలు స్వీట్స్ అందరికీ పిలిచి మరీ పంచి పెడతాడు. నోట్లో ఉన్నది కూడా తీసి avinash భయ్య అంటాడు. కావాలంటే ఫుడ్ తను మార్చుకొని అందరికీ పెడతాడు అనేసి ఎగ్జాజరేట్ చేసి చెప్తాడు. తర్వాత అర్థమవుతుంది అది జోక్ అనేసి. నెక్స్ట్ prerana గురించి అడుగుతారనమాట. prerana గురించి అడిగితే prerana అసలు కిచెన్లో ఉంటే అసలు గొడవలే ఉండవు, ప్రేరణతో ఏ లొల్లి ఉండదు, prerana నిజంగా ఒక దేవతలాగా అడిగిన వాళ్ళకి అన్నీ పెడుతూ ఉంటుంది. ఎవరైనా దోశ అంటే ఇదిగో దోశ కూర్చోండి నేను పెడతానంటది, ఎవరైనా ఎగ్ అంటే ఇదిగో నేను ఇస్తాను అంటది, ఎవరైనా సీతాఫలం అంటే అదో పెద్ద విషయం. 5 పంపిస్తే బిగ్ బాస్ ఇక్కడ 10 మంది ఉంటే బిగ్ బాస్ని ఇంకా అడిగి కూడా కావాలంటే నువ్వు తిను తిను అని gautham కి. నిజంగా prerana ఫస్ట్లో కొంచెం ఫన్నీగా తీసుకునింది, కానీ ఆ అమ్మాయి ఫేస్ చూస్తే మీరు, ఈవెన్ nabeel ఫేస్ కూడా చూస్తే, nabeel ఫస్ట్లో ఏమనుకున్నాడు, పొగుడుతున్నాడు అనుకున్నాడు, తర్వాత అర్థమైంది అది పొగడ్డం కాదని. prerana ఫేస్ చూస్తే పాపం ఫీల్ అవుతారు కదా, ఇప్పుడు ఏదో ఎగ్జాజరేట్ చేయమన్నారని ఇంకేదైనా చెప్పచ్చు prerana గురించి. సో కొంచెం ఎగ్జాజరేట్ చేశాడని చెప్పింది. మళ్ళీ gautham గురించి అనమాట. సో ఆ తర్వాత gautham గురించి చెప్పమంటే, సో gautham అసలు అందరితో చాలా బాగా కలిసిపోతాడు, అందరం కలిసి ఉండాలంటాడు, అందరం కలిసి ఆడదాం అంటాడు. సో మీరు ఆడండి నేను వెనకాల ఉంటాను అంటాడు. ఆ బోన్ గేమ్లో అందరినీ తోసేసి మరీ ఆడాడు. తర్వాత అందరినీ ముందుకు పంపిస్తాను, నేను ఓడిపోతాను కావాలంటే అని అందరినీ బయటికి పంపాడు. అందరినీ నామినేషన్ వేసి మీ పేరెంట్స్తో కలిసి ఉండనని వాళ్ళ దగ్గరికి పంపాడు అనేసి భలే చెప్తాడు అనమాట gautham గురించి. మళ్ళీ nikhil గురించి అడిగితే, nikhil సోలో గేమే ఆడతాడు, ఫ్రెండ్స్తో అసలు ఆడడు, ఫ్రెండ్స్ని వాడు వీడు అన్నా కానీ నామినేట్ చేసేస్తూ ఉంటాడు అనేసి nikhil గురించి చెప్తాడు అనమాట. సో మళ్ళీ avinash గురించి చెప్పమంటే, avinash నేనే చెప్పుకుంటా అంటే లేదు లేదు మేము చెప్తామనేసి gautham ఫస్ట్ చెప్తాడు. అసలు అమ్మాయిల జోలికే వెళ్ళాడు avinash, అందరినీ చెల్లిల్లాగా చూస్తుంటాడు, వాళ్ళ దగ్గరకు వచ్చినా దగ్గరికి రానీడు. సో వాళ్ళు హగ్గిస్తానన్నా కూడా తీసుకోడు, వాళ్ళకి చాలా దూరంగా ఉంటాడు, చెల్లెమ్మ నీకు దండం అని చెప్పి దూరంగా ఉంటాడు అనేసి gautham చెప్తాడనమాట. nikhil మాత్రం అసలు avinash నామినేషన్ అంటే భయపడ్డు, ప్రతి నామినేషన్లోకి వెళ్ళొచ్చి ఇప్పుడు ఫైనల్గా వెళ్ళాడు, అన్ని ఓట్లతో గెలుచుకొని ఫైనల్కి వెళ్ళాడు అనేసి చెప్తాడు. ఇది మాత్రం ఇదే కాదు, gautham అనిన దానికి ఫీల్ అవుతున్నాడు avinash, nikhil అనిన దానికి ఫీల్ అవుతున్నాడు, nabeel కూడా ఏదో చెప్తున్నాడు avinash చాలా ధైర్యవంతుడు అనేసి, అది కట్ చేశాడనమాట. ఇప్పుడు నిజంగా ఈ రోజు మాత్రం నిజంగా అవినాష్కి అర్థమై ఉంటుంది, కామెడీ ఇంత హర్టింగ్ ఉంటుందా, ఇంత బాధాకరంగా ఉంటుందా అంటే మరి అంతే కదా, అందరినీ కామెడీ పేరుతో ఇష్టం వచ్చినట్టు జోకులేసేది, వాళ్ళ నామినేషన్ పద్ధతిని జోకులేసేది, పృథ్వీన్ కావచ్చు, gautham కావచ్చు, అందరినీ స్టార్టింగ్లో మీరు చూస్తే వాళ్ళ ఎంటర్టైన్మెంట్ స్కిట్ అని వాళ్ళ ఎంటర్టైన్మెంట్లో చేసేది ఏంటంటే మోస్ట్లీ ఇదిగో వేరే పర్సన్స్ యష్మి ఎలా మాట్లాడుతుంది, prerana ఎలా మాట్లాడుతుంది, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని వాళ్ళని ఇమిటేట్ చేసేది కామెడీ అంటుంటారు. ఈ రోజు నిజంగా avinash కి మాత్రం అదిరిపోయే పంచులు ఒక్కొక్కళ్ళ హౌస్మేట్ దగ్గర నుంచి పడ్డాయి. మనకైతే చూపించింది nikhilది, gautham మాత్రమే చూపించాడు. నిజంగా చాలా అంటే చాలా హర్టింగ్ ఉంటుంది. సో అంతే కదా కామెడీ అనేసి వాళ్ళని అవతల వాళ్ళని కామెడీగా అన్ని అసలు ఎక్కువ avinash వల్ల టార్గెట్ అయ్యేది prerana. ఎప్పుడైనా చూడండి కామెడీ స్కిట్ చేయనప్పుడు కూడా అమ్మాయి ఇలా నోరు ఇలా కొరుక్కుంటూ ఉంటుంది కదా, దాన్ని చేసి చూపించేది, ఎగతాళి చేసేది, బాడీ లాంగ్వేజ్ అంతా చాలా కోపం ఉంటుంది avinash కి. ఎందుకో prerana అంటే ఆ అమ్మాయిని అయితే ఎక్కువ మాక్ చేస్తూ ఉంటాడనమాట. సో ఏదేమైనా ఇవాళ అర్థమై ఉంటుంది. సో ఆ తర్వాత వాళ్ళు ఒక టాస్క్ పెడతారు. ఆ టాస్క్లో వచ్చిన వాళ్ళు చాలా బాగా ఆడారు. వీళ్ళ సైడ్ నుంచి prerana ఇంకా gautham అనమాట. సో నిజంగా prerana చాలా అంటే చాలా బాగా ఆడింది ఆ టాస్క్లో. అదే నేను అనేది, prerana ఏ టాస్క్ ఇచ్చినా అది ఫన్ కోసం చేస్తున్నా దేనికోసం చేస్తున్నా 100% ఇస్తుంది. అయితే ఈ టాస్క్లో చిన్న మిస్టేక్ జరిగింది. ఏంటంటే బెల్ కొట్టాలి, ఇద్దరు కంటెస్టెంట్స్ లోపలికి వచ్చిన తర్వాత బెల్ కొట్టాలి. prerana కొంచెం ముందు కొడుతుంది అనమాట. సంచాలకుగా వచ్చేసి avinash ఉంటాడు. అయినా బీబీ టీమ్ విన్నర్స్ అని ఇచ్చారు. బట్ అయినా అదేం పెద్ద కెప్టెన్సీ టాస్క్ కాదు కాబట్టి మనం అంత పట్టించుకోకర్లా, జస్ట్ నార్మల్ ఫన్ టాస్కే కాబట్టి. సో అదనమాట. ఏ ప్రోమోస్ అయితే వచ్చినాయి, ప్రోమోస్ అంటే I mean promos కాదు, కంటెస్టెంట్స్ ఏవీస్ నేనైతే చూడలేకపోయాను ఇవాళ లైవ్. నేను ఇవాళ రికార్డ్ చేసి పెట్టాను కూడా, ఆ రికార్డ్ అయితే అవ్వలేదు, వాయిస్ పోయింది. సో దానివల్ల నాకేం ఉపయోగం లేదనమాట. రికార్డ్ అయితే అయింది కానీ వాయిస్ ఎందుకో మ్యూట్ అయిపోయింది అది. సో యా ఇవాళ చూసుంటే బాగుండేది అనిపించింది, బట్ ఇంపార్టెంట్ ఆఫీస్కి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఇవాళ చూడలేకపోయాను. చూద్దాం రేపు ఎపిసోడ్లో ఎంతవరకు చూపిస్తారు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఎపిసోడ్లో సరిగ్గా చూపించరు, అది ఇక్కడ ప్రాబ్లం. లైవ్ చూస్తే ఏంటంటే కొంచెం ఎక్కువ క్లారిటీ వస్తుంది నాకు రివ్యూ ఇవ్వడానికి. ఎపిసోడ్లో చూసిందే ఇంకా మనం నమ్మాల్సి వస్తుంది అనమాట. దానికి ముందు వెనక ఏం జరుగుతుందో లైవ్లో అవంతా కట్ చేసి పడేసి ఉంటాడు. సో చూడాలి మరి రేపు ప్రోమోస్ ఎలా ఉన్నాయో. బట్ కానీ ఇంత లేట్గా ఇవ్వడం అసలు ఎంతవరకు కరెక్ట్? ఇవాళ ఆల్రెడీ వెన్స్డే అయిపోయింది, ఇంకా రేపు థర్స్డే, I mean sorry మీకు థర్స్డే, ఇప్పుడు నాకు వెన్స్డే స్టిల్, మీకైతే ఆల్రెడీ థర్స్డే. ఇంకా థర్స్డే ఈవినింగ్ అవి వేస్తే ఐదుగురివి వేయలేరు, ఒక ఇద్దరు వేస్తారేమో, మళ్ళీ ఇంకా ముగ్గురు ఉంటాయి. అది ఎట్లయినా సరే కొంచెం అన్ఫేరే కదా. చూడాలి మరి రేపు nikhilది, avinash ది, gautham ముగ్గురిది వేస్తారా లేకపోతే ఇద్దరిదే వేస్తారా ఏంటి అనేసి. సో అదనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.